నమస్తే అండి. సో ఇది చుడిదార్ అనమాట. చుడిదార్ నెక్ పార్ట్. నెక్కకి మనం బక్రం వేసుకొని ఎలా వేసుకోవచ్చు అనే దానికోసం. సో యాక్చువల్గా ఆ స్లిట్ పెట్టిన కదా, స్లిట్కి మనం బటన్ పెట్టామనుకోండి, బక్రం వేయకుండా నార్మల్గా మనం మెడముక్క తిప్పేసిన ప్రాబ్లం అయితే ఉండదు. కానీ స్లిట్కి బటన్ వేయకుండా జస్ట్ అలాగే ఎలాగున్నది అలా నిలబడాలి అంటే మాత్రం కంపల్సరీగా మనం బక్రం అయితే వేయాలి. సో దానికోసం ఫస్ట్ మనం కటింగ్కి ఇలా అయితే ఈజీగా అయిపోద్ది. ఫస్ట్ ఆల్రెడీ మనం డ్రెస్కి కటింగ్ చేసేసి లైనింగ్ కూడా నేను జాయిన్ చేసాను. లైనింగ్ కూడా జాయిన్ చేసిన తర్వాత ముందు చిన్న స్లిట్ అనమాట, అంటే చిన్న ఓపెన్ అనమాట. సో బక్రాన్ని తీసుకొని బక్రాన్ని ఒక ఫోల్డ్ చేయాలి, ఒక మడత పట్టాలి. ఒక మడత పెట్టిన తర్వాత బక్రం కింద పెట్టి పైన మనం డ్రెస్ పార్ట్ని ఫోల్డ్ చేసిన డ్రెస్ పార్ట్ని పైకి పెట్టాలన్నమాట. సో డ్రెస్ క్లోజింగ్ ఎటువైపు ఉందో బక్రం క్లోజింగ్ కూడా అటువైపు ఉంటుంది, ఓపెనింగ్ ఎటువైపు ఉందో ఓపెనింగ్ దీన్ని కూడా ఓపెనింగ్ అలా ఉంటుంది. సో పైన కొంచెం గ్యాప్ ఇచ్చి బకరానికి, అలాగే ఇక్కడ కూడా నా రైట్ హ్యాండ్ సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి అప్పుడు పెట్టి మనం రౌండ్ డ్రా చేసేయాలన్నమాట. రౌండ్ డ్రా చేయాలి. చూసారు, అది ఒక హాఫ్ ఇంచు, ఈ పైన కూడా ఒక 1 ఇంచ్ వరకు అలా ఉంచేయాలి. మనకి కుట్టిన తర్వాత సరిపోద్ది, ఎక్స్ట్రా అయితే కట్ చేసేవచ్చు. అక్కడ రౌండ్ డ్రా చేసేసి ఆ రౌండ్కి మళ్ళీ ఒక 2 ఇంచెస్ దూరంలో ఇంకొక రౌండ్ డ్రా చేయాలన్నమాట. ఈ స్లిట్ కోసం కూడా మనం కుట్టేటప్పుడు మనం కుట్టేసి స్లిట్ ఓపెన్ చేయొచ్చు. ఆ స్లిట్ కన్నా కిందకి ఉండాలన్నమాట బకరం. సో ఇది కూడా ఈ పై వరకు ఉండి ఎక్స్ట్రా ఉండి మళ్ళీ అదే ఫస్ట్ ఏదైతే రౌండ్ డ్రా చేసామో ఆ రౌండ్కి ఒక 2 ఇంచుల దూరంలో ఇంకొక రౌండ్ డ్రా చేయాలన్నమాట. సో చూసారు కదా, 2 రౌండ్లు, ఫస్ట్ నెక్ రౌండ్ ఇది 2 ఇంచుల దూరంలో ఇంకొక రౌండ్ అనమాట. సో దీన్ని మనం కట్ చేసేద్దాం. కట్ చేసేస్తే మనకు యూ షేప్ వస్తుంది. సో ఈ యూ షేప్ని మనం తీసుకొని ఓపెన్ చేస్తే కరెక్ట్గా యూ షేప్ వస్తుంది. ఈ యూ షేప్కి కింద మనం లైనింగ్ పీస్, కింద నేను ఏదైతే పెట్టానో అది లైనింగ్ పీస్ అనమాట. ఆ యూ షేప్ కన్నా లైనింగ్ పీస్ కొంచెం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి, ఎందుకంటే అదే ఇక్కడ చూసారు కదా నేను చూపిస్తాను. అది ఫోల్డ్ చేసేసి, అంటే పీస్ బయటికి రాకుండా ఫోల్డ్ చేసేసి కుట్టడం కోసం ఒక 1 ఇంచు హాఫ్ ఇంచ్ వరకు మనం ఎక్స్ట్రా ఉంచాలన్నమాట. ఈ మధ్యలో ముందు కట్ చేసేయకూడదు. సో ఈ ఫస్ట్ ఇది నేను చూపిస్తున్నది కుట్టు వేసేయాలి. కుట్టు వేసేసిన తర్వాత చుట్టూ ఉన్నది కూడా మనం ఇందాక ఏదైతే ఫోల్డ్ చేసి చూపించానో అలాగే ఫోల్డ్ చేసి కుట్టు వేసేయాలి. చూసారు కదా, ఇది ఫోల్డ్ చేసి కుట్టు వేశారు. ఈ మధ్యలో ఈ నెక్క కూడా కుట్టు వేశారు. కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా పార్ట్ మనం కట్ చేసేసుకోవచ్చు. ఈ షేపే కాదండి, ఏ షేప్కైనా సరే మనం ఇదే సేమ్ ఇలా తీసుకొని ఈజీగా, చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. సో ఈ ఎక్స్ట్రా పార్ట్ని మనం తీసేయాలి. సో తీసేసిన తర్వాత ఇప్పుడు ఇది ఏదైతే మనకు బకరం తయారైపోయింది. సో మనం ఇప్పుడు చుడిదార్ పార్ట్ని, చుడిదార్ అయితే చుడిదారు, బ్లౌజ్ అయితే బ్లౌజ్, ఏదైనా సరే ఇదే ఇలాగే చేసుకోవచ్చు మనం. సో ఈ చుడిదార్ పైన ఇప్పుడు ఆ బకరాన్ని పెడదాం. ఇది చుడిదార్ కదండి, ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట యాక్చువల్గా.
సో దీనికి బకరం మనకు బకరం మన వైపు కనిపించాలన్నమాట, మనకు కనిపించాలి. లైనింగ్ కింద వైపు ఉండాలి, బకరం పైకి అంటే మనకు కనిపించేది బకరం ఉండాలి. సో అలా పెట్టి ఫస్ట్ ఆ నెక్ లైన్ అలాగా ఫస్ట్ ఆ పై నెక్ ఉంది కదా, ఆ నెక్ ఒకటే మాత్రమే కుట్టు వేసేసి వి షేప్ వచ్చేదాన్ని వి షేప్ వచ్చేలాగా కుట్టు వేయాలి. వి కుట్టు వేయాలన్నమాట, అంటే వి షేప్లోనే కుట్టు వేయాలన్నమాట. కట్ చేయలేదు కానీ మనం అది కట్ చేయాలి. సో కట్ చేయడం కన్నా ముందు వి షేప్ లాగే చేయాలి. ఆ యూ చేసేసి కింద వి ఇలా పెట్టి అది మళ్ళీ అలాగా కుట్టేయాలన్నమాట. సో ఫస్ట్ ఒక కుట్టు వేసేసిన తర్వాత చూసారు కదా, కింద వి కనిపిస్తుంది కుట్టు, ఆ రౌండ్ కూడా మనం కుట్టు వేసేసాం. వేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఆ మధ్యలో వి ఏదైతే ఉందో, స్లిట్ ఏదైతే ఓపెన్ ఏదైతే ఉందో ఆ ఓపెన్ని కట్ చేసుకోవాలి. ఇది మనకు పైకి కనిపించేది ఇప్పుడు లైనింగ్ అండి, డ్రెస్ లైనింగ్ పైకి కనిపించేది. సో ఇది కట్ చేయాలి. కట్ చేసి ఆ లోపలికి ఎడ్జ్ వరకు కట్ చేయాలి. చూసారా ఇంకా ఎడ్జ్ కొంచెం ఉంది, సో అప్పుడు తిరిగేటప్పుడు ప్రాబ్లం అయిపోద్ది. సో దానికోసం ఎడ్జ్ వరకు కూడా కట్ చేసుకోవాలన్నమాట మనం. లోపల ఎడ్జ్ అక్కడక్కడ మాత్రం కొంచెం జాగ్రత్త చూసుకోవాలి, డ్రెస్ మీద కటింగ్ వెళ్ళిపోకూడదు, జస్ట్ ఎడ్జ్ వరకు కట్ చేసుకోవాలి. అంటే ఇంకా కటింగ్ తర్వాత ఒక కుట్టు మాత్రమే ఉండాలన్నమాట. సో ఇక్కడక్కడ మధ్య మధ్యన చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవచ్చు, చిన్న చిన్న కటింగ్స్ లాగా తిరగడానికి ఈజీగా. సో ఇప్పుడు మనం తిప్పేసుకోవడమే. చూసారు కదా వి వచ్చింది, ఇప్పుడు మనం తిప్పేసుకోవడమే. ఇది ఏదైతే షార్ప్ ఎడ్జ్లు ఉంటాయో దాన్ని ఇలా మనం లోపలికి ఫింగర్తో కానీ లేదంటే ఏదైనా పెన్తో కానీ నొక్కితే ఆ షేప్లు బయటకు వచ్చేస్తాయి. చూసారు ఇది ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అది ఇది పెన్తో కానీ పెన్సిల్తో కానీ అలా పెట్టేస్తే లోపల గుచ్చినట్టుగా చేస్తే కనుక మనకు పర్ఫెక్ట్ షేప్ అనమాట వచ్చేస్తుంది. సో మనకి ఇప్పుడు దీని మీద ఒక కుట్టు వేసేసుకోవడమే. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. ఏదైతే మనం బకరం వేసామో దాని లోపలికి తిప్పేస్తాం అనమాట. తిప్పేసి దీనిపైన మళ్ళీ అలాగే ఎలాగైతే షేప్ ఉందో ఆ షేప్ మీద అలాగా కుట్టు వేసేయడమే. సేమ్ దారం వేయాలి, సేమ్ కలర్ దారమే. మనకి ఎప్పుడైనా తెలియకపోతే కింద ఏదైతే బకరం ఉంది బకరం కొంచెం గట్టిగా కింద లాగితే పైన షేప్ పర్ఫెక్ట్గా ఇంకెక్కడా తేడా లేకుండా బయటికి లైనింగ్ అనేది ఏం కనిపించకుండా వస్తుంది అనమాట. లేకపోతే లైనింగ్ ఏదైనా కొంచెం బయటకు వస్తున్నట్టు అనిపిస్తుంది అనుకోండి, కింద ఏదైతే మనం బకరం వేసామో దాని కింద లాగాలన్నమాట, ఇప్పుడు నేను చూపించినట్టుగా. సో అలా వేసేస్తే మనకి చక్కగా నెక్ లైన్ నీట్గా వచ్చేస్తుంది. కుట్టు వేసేసుకోవడం దీని మీద పర్ఫెక్ట్గా నిలబడడం కోసం కుట్టు వేసేసుకోవడమే. చూసారు కదండి, సూపర్ అంటే సూపర్ వచ్చింది కదా. ఇలా ఏ షేప్ కైనా సరే మనం చేసుకోవచ్చు అండి. సో ఇలాంటి వీడియోస్ ఇంకా మీరు చూడాలి అనుకుంటే నా వీడియో నచ్చింది అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.